వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం!
భారతదేశంపై దేశభక్తిని పెంచుకోవాలని, అలాగే మన జాతీయ జెండా యొక్క ఔన్నత్యాన్ని పెంచడం కోసం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటిపై జెండాను ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ఇంతకుముందు సర్పంచులు ఉన్నప్పుడు విధంగా ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ కార్యదర్శులు మరియు మాజీ సర్పంచులందరూ కలిసి ప్రతి ఇంటికి జెండాను అధికారికంగా పంచి జాతీయ జెండాను ఇంటిపై ఎగరవేసేలా చూశారు. ఈసారి కూడా అయినంత వరకు మనం కూడా జెండాలు పంపిణీ చేద్దాం. ఈరోజు రేపటి వరకు సమయం ఉంది. ప్రతి ఇంటిపై జెండా ఎగరవేసేలా ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ, యువకులు కానీ, నాయకులు అందరూ దీనికోసం దోహదం చేయాలి. మన దేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పేలా, అలాగే మన జాతీయ జెండా యొక్క ఔన్నత్యాన్ని నేటి భావి భారత పౌరులకు, అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి, నాయకులకు అందరికీ తెలియజేసేలా ఇంత పెద్ద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఒక్కటే, మన జాతీయ జెండాను అందరూ గౌరవించాలి. మనం ఎక్కడన్నా జనగణమన జరుగుతుంటే అందరూ అక్కడ నిశ్శబ్దంగా ఆగిపోయి ఆ జనగణమన చదవాలి. మన దేశం పైన ప్రేమ పెరగాలనే ఉద్దేశం మాత్రమే. భారత్ మాతా
మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ భారతదేశంలో మనం ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం అంటే, ఒకప్పుడు దేశభక్తులు వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ దేశానికి స్వతంత్రం రావాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రాణాలను అర్పించారు. అలాంటి ఎందరో మహానుభావులు ప్రాణాలు అర్పించి వాళ్ళ జీవితాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేస్తే ఈరోజు మనం ఈ భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. ఈ భారతీయులందరూ నా సోదరులు. భారతదేశం యొక్క దేశాన్ని ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చెప్పాలనే ఉద్దేశంతో మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ దేశవ్యాప్తంగా ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగరవేద్దాం, యువతలో దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశం. అలాగే ఎప్పుడైతే యువకులు ఈ దేశం యొక్క చరిత్రను తెలుసుకుంటారో వాళ్లకు దేశం పట్ల ప్రేమ ఏర్పడుతుంది. మనం అందరం దేశీయ వస్తువులను వాడాలి, ఈ దేశంలో యొక్క గౌరవాన్ని అందరికీ తెలియజేయాలి. దాంతోపాటు ఒక స్వతంత్ర మహావీరుని ఒక చిన్న ఉదంతం తెలిపి మనం ముగిద్దాం. ఒక 23 సంవత్సరాల యువకుడు ఈ దేశం యొక్క స్వతంత్ర సంగ్రామంలో 23 సంవత్సరాల యువకుడు, మీరందరూ పేరు వినే ఉంటారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు. ఆయన 23 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ దేశంలో విదేశీయుల పరిపాలన నడుస్తున్న కాలంలో ఈ దేశంలో మన భారతదేశ జెండానే ఉండాలి, వేరే దేశం వారు ఈ దేశాన్ని పరిపాలించొద్దని ఎన్నో పోరాటాలు చేసిండు. చివరికి ఆయనను ఉరి తీసే సమయంలో నీ యొక్క చివరి కోరిక ఏందని అడిగితే, నన్ను ఉరి తీయొద్దు, ఎక్కడైతే ఈ నేలపైన బుల్లెట్లతోని కాల్చి చంపాలని అడుగుతాడు. ఎందుకని అక్కడ ఉన్న అధికారులు అడిగితే, మీరు ఉరి తీస్తే నా యొక్క ప్రాణాలు గాల్లోనే పోతాయి, కాబట్టి మీరు బుల్లెట్లతో కాలిస్తే నేను నా భరతమాత ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతా, నా రక్తం ఈ భూమిపై పడి నాలాంటి ఎంతో మంది స్వతంత్ర సమరయోధులు తయారవుతారని చెప్పి అలాంటి ఎంతో మంది వీరులు ప్రాణాలు అర్పిస్తేనే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ ఉన్నాం. కాబట్టి మనం దేశభక్తిని కలిగి ఉండి అందరినీ గౌరవిస్తూ ముందుకెళ్దాం.
భారత్ మాతా.